హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మీ ముందుకి మంచి హెయిర్ ఆయిల్తో అయితే వచ్చేసాను. విలేజెస్లో ఏంటంటే ఎక్కువగా గుంటగలగరాకు అనేది దొరుకుతూ ఉంటుంది. ఆ ఆకునైతే నేనైతే పొలం దగ్గరికి వెళ్తే అక్కడైతే నాకు కనిపిస్తే నేనైతే తెచ్చుకున్నాను. హెయిర్ ఆయిల్ నేనైతే తయారు చేసుకున్నదైతే అయిపోయిందని మళ్ళీ తయారు చేసుకోవడానికి దొరికితే అయితే తెచ్చుకున్నాను. న్యాచురల్గా హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ అయితే చేసుకోవచ్చు ఇంట్లోనే. ఎక్కువగా పల్లెటూరుల్లో ఈ వస్తువులు అయితే దొరుకుతూనే ఉంటాయి. ఈ వస్తువులు ఏంటంటే కలబంద, మెంతులు, కరివేపాకు, గుంటకలగరాకు, మర్రి వేర్లు. మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే వచ్చేసి మర్రి వేర్లు. నెక్స్ట్ వచ్చేసి గోరింట, కలోంజీ సీడ్స్, మందార పువ్వులు, మందార ఆకులు, ఉసిరికాయ ముక్కలు రెండు మూడు కానీ మల్లె పువ్వులు అయితే తీసుకోవాలి. ఇవన్నీ ఏంటంటే ఒకసారి శుభ్రంగా వాటర్లో అయితే కడిగేసుకుని, అంటే కొన్ని ఐటమ్స్ మాత్రమే, అంటే కలోంజీ సీడ్స్ ఇంకా కలబంద అలాంటివి కాకుండా ఒకసారి వాష్ చేసిన తర్వాత అవి తొందరగా డ్రై అయిపోయే మాత్రమే వాష్ చేసుకోవాలి. మెంతులు అనేది తడపకూడదు. మెంతులు తడిపి అయితే ఆయిల్ ప్రిపరేషన్లో వాడితే అవేంటంటే రెండో రోజు కానీ మూడో రోజు కానీ బూజు పట్టే అవకాశం అయితే చాలా ఉంటుంది. మందార పువ్వులు, మందార ఆకులు ఇలాంటివి అయితే ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని తడి లేకుండా ఎండలో శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తరువాత మాత్రమే ఈ ఆయిల్లో యూస్ చేసుకోవాలి. మర్రి ఊడలైతే దంచుకుని అయితే వేసుకోవాలి. నేనైతే కొన్ని అని చెప్పి నార్మల్గా నలిపైతే వేశాను. కొబ్బరి నూనె మాత్రం గానుగ పట్టించిన కొబ్బరి నూనె అయితేనే మనకి ఏ కెమికల్స్ వాడుకోకుండా న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకుంటానికి ఉపయోగపడుతుంది. బయట ఇప్పుడు ఎక్కువగా కెమికల్స్ వాడుతున్న హెయిర్ ఆయిల్స్ అయితే మనకి చాలా వస్తున్నాయి. అలాంటివి ఏవి తీసుకోకుండా వీలైనంత వాటికి గానుగ పట్టించిన హెయిర్ ఆయిల్ హెయిర్ ఆయిల్ అనేది వాడుకోవాలి. ఇప్పుడు మార్కెట్లో ఎక్కువగా దొరుకుతూనే ఉంటున్నాయి నార్మల్ గానుగ పట్టించిన కొబ్బరి నూనె. నేనైతే ఈ పట్టించిన నూనె అయితే తెచ్చుకున్నాను. మా ఇంటి దగ్గర అయితే వేరే వాళ్ళు ఇలా గానుగ పట్టించి తెచ్చి అమ్ముతూ ఉంటారు. ఈ ఆయిల్ అయితే అమ్మ కోసం అయితే ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. మేము తెచ్చుకున్నదైతే, మేము వాడేదైతే ఇంకా ఉంది, దాన్ని అయితే అలానే పక్కన పెట్టేశాము. మేమైతే దసరా హాలిడేస్కి అని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. అంతకుముందు ఒకసారి వచ్చినప్పుడైతే హాఫ్ లీటర్ ఆయిల్ అయితే తీసుకొచ్చాము. హాఫ్ లీటర్లో నాకు అప్పుడు ఆయిల్ ప్రిపరేషన్ చేయడానికి కొన్ని వస్తువులు అయితే వీటిల్లో దొరకలేదు. అందుకని అందుకని ఇప్పుడు కొన్ని అయితే దొరికినాయి. దొరికినవన్నీ కూడా ఈ ఆయిల్లో వేసి ప్రిపరేషన్ అనేది చేసుకుంటున్నాను. అప్పటికి అమ్మ వాళ్ళైతే హాఫ్ లీటర్లో సగం అయితే వాడుకున్నారు. ఈ ఆయిల్కి సరిపడా అయితే నేను కొన్ని కొన్ని అయితే తీసుకున్నాను. మందార పువ్వులు కానీ, అంటే ఎక్కువ క్వాంటిటీ అయితే తీసుకోకూడదు, తక్కువ తక్కువగానే తీసుకోవాలి. అంటే హెయిర్ ఆయిల్ కదా, ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు ఎక్కువగా అయితే తీసుకోవాలి. మెజర్మెంట్స్ అయితే ఈసారి అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే నేను సుమారు అయితే తీసుకున్నాను. మర్రి ఊడలైతే కొన్ని అయితే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. అంటే వేర్లు ఉంటాయి కదా, ఆ వేర్లు అనేది పది కానీ పన్నెండు కానీ అంతకన్నా ఎక్కువ అయితే తీసుకోకూడదు. కలబంద అనేది దాని పీల్ అయితే తీసేసేయాలి, తొక్క తీసేసి గుజ్జు అనేది సపరేట్ చేసేసుకోవాలి. కలబంద కట్ చేయంగానే పసుపు రంగులో సొన అయితే వస్తుంది. ఆ సొన అయితే వాడకూడదు అస్సలు. ఆ సొన అనేది కొంచెం సేపు పక్కన పెడితే ఆ సొనంతా బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చిన తర్వాత నీట్గా కడిగేసేసుకుని రెండు పక్కల చెక్కు అనేది తీసేసుకుని ఇలా మిక్సీకి చేసేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత
మిక్సీ పట్టుకున్న దాన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అనేది మనం ఏ గిన్నెలో అయితే మరగపెట్టుకుంటామో ఆ గిన్నె అయితే తీసేసుకుని మెంతులు, కలోంజీ సీడ్సు, మందార పువ్వులు, మందార ఆకులు, కలబంద మిక్స్, గుంటగలగరాకు మిక్స్, దాన్ని కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న దాన్నే మిక్సీ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ చేసుకుంటే చక్కగా దాంట్లో ఉన్న సారమంతా కూడా ఆయిల్లోకి అనేది వచ్చేస్తుంది. కొంతమంది ఏంటంటే ఆకుల ప్రకారం అయితే వేసేస్తారు. ఆకులు అనేది వేస్తే ఆకుల్లో ఉన్న సారం అంతా అయితే ఆయిల్లోకి అయితే రాదు. నేను చెప్పిన ఫస్ట్లో చెప్పినవి మొత్తం కూడా ఆయిల్లో one by one one by one అన్నీ వేసేసుకోవాలి. వేసి పక్కన పెట్టేసేసి చూస్తున్నారుగా గుంటగలగరాకైతే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన దాన్ని అనేది ఆయిల్లో వేసేసి ఒక్కసారి నీట్గా ఒక గరిట తడి లేకుండా గరిట అయితే తీసుకుని మొత్తం కలుపుకోవాలి.
స్టవ్ ఆన్ చేసేసి అయితే స్టవ్ మీద ఈ గిన్నె అనేది పెట్టేసుకోవాలి. మీరు ఐరన్ కడాయిలు అయితే పెట్టేసుకోండి. ఐరన్ కడాయి కానీ లేకపోతే రాగి కానీ ఇత్తడి వస్తువుల్లో వెనకటికైతే రాగి పాత్రలు ఎక్కువగా ఉండేవి. మా పెద్దవాళ్ళు అయితే ఎక్కువగా వాటిలోనే ఈ ఆయిల్ అనేది ప్రిపరేషన్ చేసుకునే వాళ్ళంట. మాకైతే ఇలానే చెప్పారు. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అవి తక్కువగా వాడుతున్నారు. అందుకని నేను కొంచెం ఆయిలే అని చెప్పి ఈ బౌల్లో అయితే పెట్టేశాను. ఒకసారి స్టవ్ మీద పెట్టిన తర్వాత సిమ్లో అనేది పెట్టాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే ఆయిల్లో ఉండే ఆయిల్లోకి దిగిన సారం అంతా కూడాను మాడిపోతుంది. దానివల్ల మన హెయిర్ అనేది గ్రోత్ అవ్వదు, చుండ్రు అనేది అస్సలు పోదు, ఇంకా ఎక్కువైపోతుంది. కలబంద, మెంతులు ఇవన్నీ మనకి చాలా ఆరోగ్యకరమైనవి. హెయిర్కి అనేది ఇవి అప్లై చేస్తూ ఉంటే మన హెయిర్ అనేది చాలా అనేది ఊడకుండా ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు వస్తున్న హెయిర్ ఆయిల్స్తో పోల్చుకుంటే ఈ ఆయిల్ హండ్రెడ్ పర్సెంట్ బాగా పనిచేస్తుంది. ఈ ఆయిల్ అయితే నాకు మా నాన్నమ్మ అయితే చెప్పింది. వాళ్ళైతే ఈ ఆయిల్ ప్రిపరేషన్ చేసుకుని వాళ్ళ కాలంలో అయితే ఈ ఆయిల్ అనేది యూజ్ చేసేవారంట. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకూడదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే సిమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే వాటిలో ఉండే ఖనిజాలు మొత్తం కూడా వేస్ట్ అయిపోతాయి. మనం ఆయిల్ ప్రిపరేషన్ చేసుకున్నా కూడా వేస్టే. సిమ్లో పెట్టుకుని ప్రతిసారి టెన్ మినిట్స్కి అలా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే నేను చేస్తున్న స్టీల్ కదా గిన్నెలో, అవేంటంటే కొంచెం అడుగు పట్టుకోకుండా ఉండాలని కలుపుతూ ఉన్నాను. ప్రజెంట్ అయితే సిటీస్లో ఎక్కువగా షాంపూస్ అయితే వాడుతున్నారు. పల్లెటూరుల్లో అయితే ఆ షాంపూలు అయితే వాడరు. కుంకుడుకాయలతో అయితే చక్కగా తలస్నానం అయితే చేస్తారు. హెయిర్ కూడా బాగుంటుంది సిల్కీగా. ఈ ఆయిల్ రాసుకున్నా కూడా అంతే సిల్కీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్స్ అనేది నాకు కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. నేను ఈ ఆయిల్ యూస్ చేస్తూ సిక్స్ మంత్స్ నుంచి యూస్ చేస్తున్నాను. కానీ నా హెయిర్ మరీ షార్ట్గా ఉంటుంది. నేనైతే తిరుపతి వెళ్ళినప్పుడు హెయిర్ అనేది కత్తెరలు అయితే ఇచ్చాను, అందుకని మరీ షార్ట్ అయిపోయింది. మా పాపకి సిక్స్ మంత్స్ నుంచి డైలీ అయితే యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మా పాప జడ అయితే చిన్న పిలకలా ఉంది. ఈ ఆయిల్ అనేది అప్లై చేసిన తర్వాత స్లోగా అప్లై చేసుకోవాలి.
ఈ ఆయిల్ అప్లై చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. బౌల్లో అయితే ఈ ఆయిల్ తీసుకుని కాటన్తో అయితే రాసుకోవాలి. మనం చిన్నగా సైడ్ పార్టిషన్ అనేది తీసుకుంటూ, మీరు వీలుంటే కాటన్ అయినా తీసుకుని అయితే రాసుకోవచ్చు. నేనైతే కాటన్ అయితే తీసుకోలేదు. నార్మల్గా ఫింగర్స్తో మసాజ్ చేస్తూ స్లోగా చేసుకోవాలి. మసాజ్ కూడా హెవీగా చేసుకోకూడదు. స్లోగా చేసుకుంటే ఏంటంటే తలకి మర్దనా చేసుకున్నట్లుగా తలకి బాగా పడుతుంది. హాఫ్ అన్ అవర్ అలా మరిగిస్తూ ఉంటే ఇలా అయితే అయింది. నేను మరిగించిన తర్వాత ఒకరోజు ఓవర్ నైట్ అయితే ఈ ఆయిల్ అనేది ఇలానే వదిలేసేయాలి. హాఫ్ అన్ అవర్ మరిగిన తర్వాత ఆయిల్ కూడా చూడండి లైట్ గ్రీన్ కలర్లోకి అయితే మారింది. ఇలా మారిన తర్వాత ఒక ఓవర్ నైట్ అనేది పక్కన ఉంచితే మనకి దాంట్లో ఉన్నవన్నీ ఆయిల్లోకి అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి పల్చటి క్లాత్ అయితే తీసుకున్నాను.
పల్చటిది ఏ క్లాత్ అయినా పర్లేదు, ఏదో ఒక క్లాత్ అయితే తీసేసుకుని శుభ్రంగా ఆ మడ్డి అనేది రాకుండా ఈ ఆయిల్ అనేది పోసుకుంటూ ఫిల్టర్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో పిప్పంతా బయటికి వచ్చేంత వరకు ఆపట్నే అయితే ఉండించాలి. ఉంచిన తర్వాత ఆ క్లాత్ అనేది నాలుగు వైపులా చివర్లు అయితే పట్టుకుని పైకి పెడితే అనేది దాంట్లో ఉన్న ఆయిల్ అనేది మొత్తం కూడా కిందకైతే వచ్చేస్తుంది. వచ్చిన ఆయిల్ని ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ మీరు రోజు యూస్ చేసే కోకోనట్ బాటిల్లో కానీ వేసుకుని అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ అనేది సిక్స్ మంత్స్ దాకా కూడా ఉంటుంది. ఈ ఆయిల్లో యూజ్ చేసినవి మొత్తం కూడా హోమ్ మేడ్యేనండి. వీటిల్లో ఏంటంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. కలబందలో కానీ కలబంద వేసి యూజ్ చేస్తే ఈ ఆయిల్లో కూడా సిల్కీ అవుతుంది హెయిర్ అనేది, చాలా స్మూత్ ఉంటుంది, రఫ్గా అయితే అస్సలు ఉండదు. గుంటగలగరాకు అయితే దాని నుండి వచ్చే ఎన్నో లాభాలు అయితే ఉన్నాయి. హెల్త్ కూడా చాలా మంచిది, హెయిర్ కూడా చాలా మంచిది. కలోంజీ సీడ్స్, మందార ఆకులు, మందార పువ్వులు ఇలా చాలా అయితే ఉన్నాయి. నాకు అవైలబుల్గా ఉన్నవైతే మొత్తం మీకు చూపించాను. ఉసిరికాయ కూడాను. ఈ ఆయిల్ అనేది వన్ మంత్ అయితే యూస్ చేయండి, చాలా డిఫరెన్స్ అయితే వస్తుంది. చుండ్రు పోతుంది, బట్టతల అస్సలు రాదు, హెయిర్ వాల్యూమ్ కూడా పెరుగుతుంది, హెయిర్ బాగా పెరుగుతుంది. ఇంకా చెప్పాలంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఈ ఆయిల్లో.
కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను నేను. మన ఛానల్లో ఏంటంటే ఎక్కువగా పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుంది, పల్లెటూరులో ఉండి చేసే వ్లాగ్స్ కానీ అలాంటివి అయితే వస్తూ ఉంటాయి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో మరొకరికి షేర్ అవుతూ ఉంటుంది. ఈ మంచి మంచి టిప్స్ ఎలా వాళ్ళకి కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. మళ్ళీ ఈ ఆయిల్ అనేది ఎలా అప్లై చేసుకోవాలని నన్ను అడగకుండా మీకు ముందుగానే ఈ వీడియో క్లిప్ అయితే యాడ్ చేశాను. ఫస్ట్ అయితే హెయిర్ అనేది టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఫస్ట్ పార్ట్ అనేది ఫ్రంట్కి అయితే తీసుకుని ఆయిల్ అనేది అలా చేతిలో పోసుకుని దాన్ని అనేది మన ఫింగర్స్ ముంచుతూ మన స్కాలప్కి మంచిగా మసాజ్ అయితే చేసేసుకుంటూ ఉండాలి. అలా మొత్తం కూడా హెడ్ మొత్తం చేస్తూ ఉండాలి. ఇలా కొన్ని రోజులు వాడితేనే మీ హెయిర్ అనే డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది. Thank you అండి ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు. ప్లీజ్ మీరు వెళ్తూ వెళ్తూ ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు ఎంతో యూజ్ఫుల్ అండి. నేను చూపిస్తున్నంత వరకు కూడా హెయిర్ అనేది పెరిగింది టూ మంత్స్లో. Thank you for watching అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.